ఇంట్లో ఒకరికి వంకాయ వద్దంటే ఇంకొకరు కావాలంటారు, ఒకరు సాంబార్ కావాలంటే సాంబార్ వద్దు రసం కావాలంటారు ఇంకొకరు. ఇలా అడిగినప్పుడు ఎవరు అడిగింది చేయకుండా అందరి నోటికి జిప్పేసే palakura kofta curry చేసి పెట్టండి, అంతే ఫ్లాట్. రండి చూద్దాం మరి. ఇలా సన్నగా తరుక్కున్న పాలకూరలోకి శనగపిండి వేసుకొని పచ్చిమిర్చి, అల్లం తురుము, క్రష్ చేసుకున్న ధనియాలు, పసుపు, కారం, సాల్ట్ వేసి కొద్దిగంత వాటర్ వేసుకొని ముద్దలాగా కలుపుకొని ఇలా ఉండలు ఉండలుగా చేసుకోండి. ఈ ఉండల్ని ఆవిరిలో 10 నిమిషాలు ఉడికించండి. దీంట్లోకి మసాలాకు గాను జీడిపప్పు, పెరుగు వేసుకొని గ్రైండ్ చేసి ప్యూరే చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు వేసి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోండి. తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసి వేగినాక టమాటో ప్యూరీని కూడా వేసుకొని సాల్ట్ వేసి ఉడికించండి. ఇప్పుడు దీంట్లోకి గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ బాయిల్ చేసుకోండి. ఇప్పుడు బాయిల్ అవుతున్న దాంట్లోకి గరం మసాలా వేసి కలిపి తయారు చేసుకున్న కోఫ్తాలను పెట్టేసి కొత్తిమీర వేసుకొని కొన్ని పైన నీళ్లు చిలకరించి మూత పెట్టి సిమ్లో పెట్టేసి 10 నిమిషాల వరకు ఉడికించాలి. అప్పుడే కోఫ్తాలు సాఫ్ట్గా అవుతాయి. అవసరం అనుకుంటే మధ్య మధ్యలో వాటర్ చిలకరించి కన్సిస్టెన్సీని మెయింటైన్ చేసుకోవచ్చు.